మా నెల్లూరు నాయకులు నలుగురు ఉండారబ్బా. రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఇచ్చాడు ఆయనకి, ఆయనే అబ్దుల్ అజీజ్. ఈయన వక్ఫ్ బోర్డ్ సిగ్గుండాలయ్యా నీకు. ఒక ముస్లింల గుండి పదవిలో ఎంజాయ్ చేస్తూ ఉండవు నువ్వు. సిగ్గుండాలి అజీజ్ భాయ్ నీకు. సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చేయి. మీలాంటి వాళ్ళు పోయి రాజీనామా చేస్తే ఈ రోజు బిల్లు పాస్ అయ్యే పరిస్థితి ఉండేది కాదు. మీరు పోయి చంద్రబాబు నాయుడు గారిని తొత్తులుగా వ్యవహరిస్తారా? వక్ఫ్ బోర్డు మీ అబ్బా సొత్తా? చంద్రబాబు నాయుడు అబ్బా సొత్తా? ఎవరు అబ్బా సొత్తు? నరేంద్ర మోడీ గారు అబ్బా సొత్తా? విపిఆర్ ఎంపీ గారు గెలిచిన సంవత్సరం అయితే బిల్లుకి ఆయన ఫస్ట్ ఆయనే ఇట్టా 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 అనింది. ఆయన ఒక సంవత్సరం తరపు ఒక్క సంవత్సరంలో జెండా వీధికి కనపడ్డారా? పెద్ద ఆయన ఎక్కడ కనపడ్డారు? విపిఆర్ గారు గాంధీనగర్లో కనపడ్డారా? ముస్లింల ఏరియాలో ఎక్కడైనా కనపడ్డారా? ఇప్పుడు ఆ ఎంపీ గారు, మా ఎంపీ గారు ఎక్కడున్నారో అర్థం కావట్లేని పరిస్థితి. ఇంకో ఆయన నారాయణ సార్, అయ్యా దాదాపు సిటీలో ఎక్కువ శాతం ఉండేది ముస్లిం మైనారిటీ పాపులేషన్స్. ఆ ఓట్లు వేయించుకొని మీరు రంజాన్లో కూడా మీరు ఒక మసీద్లో ఇఫ్తియార్ విందుకు కూడా రాని పరిస్థితి. మీరా మా మీద నారాయణ గారు ప్రేమ చూపించేదా? మీరా? మీ కార్యకర్తలకే పట్టించుకోరు మీరు. ఈయన ఒక్క మాట కూడా వచ్చి అరే నేను ఉన్నానయ్యా ముస్లింలకి, నేను చంద్రబాబు నాయుడుతో మాట్లాడతాను అని చెప్పని పరిస్థితి. ఇంకో ఆయన ఉన్నారు, ఎన్ఆర్సీ ఎన్పిఆర్ టప్పుడు పెద్ద స్టేజ్ పెట్టి కేవీఆర్ పెట్రోల్ బంక్ పక్కన అబ్బా పాట పాడాడు మా గురించి. మా గురించి ఎంత పాట ఎవరు తెలుసు ఆయన? మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అన్న. అన్నా శ్రీధర్ అన్న, ఎక్కడున్నావన్నా? మా గురించి నువ్వు పోరాడే వ్యక్తివి. రూలింగ్ గవర్నమెంట్లో అప్పట్లో మా శాసనసభ్యులుగా ఉంటూ మీరు ఎన్ఆర్సీ ఎన్పిఆర్ గురించి మాట్లాడారు కదా, పాట బలంగా పాడారు కదా, ఎక్కడున్నారు బాస్? ఎందుకు ఇప్పుడు మీరు బయట రావట్లేదు? ఎందుకు? రూరల్ ఎమ్మెల్యే గారు నేను ముస్లిం పక్షపాతిని, నేను ముస్లింల కోసం ఉంటాను అని చెప్తారు కదా, శ్రీధర్ అన్న మీరు ఎక్కడున్నారు అనేసి నేను అడగదలుచుకుంటున్నా. ఏం ముస్లింలు మీకు ఓటమి లేదా? అప్పట్లో మీరు స్టేజ్ మీద నిలబడి మా కోసం పాట పాడారు కదా, ఇప్పుడు ఎక్కడ పోయి ఉన్నారు మీరు? మీరు ఎక్కడ ఎందుకు రావట్లేదు? చంద్రబాబు నాయుడు అంటే మీకు అంత భయమా? అంత భయమా? ఈరోజు మీరు కానీ రాజీనామా చేస్తుంటే డమ్మీలు ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఆయన మంత్రి, ఆయన ఎన్ని మసీదులు స్టేట్లో ఉన్నాయి కూడా తెలియదు ఆయనకి, ఈ మైనారిటీ మంత్రి గారికి ఫారూక్ భాయ్కి. ఆయన వీళ్ళు మిగతా ఎమ్మెల్యేలు డూపులు కొడుతున్నారు. నిన్న వచ్చి, నిన్న జరిగిన ర్యాలీలో తెలుగుదేశం పార్టీలు వచ్చి డూపులు కొడుతున్నారు. ఏ రాజీనామా చేస్తే ఏం పోతాయా మీకు? ఏమవుతుంది? రాజీనామా చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ముందర అడిగేసేవాడా?
భయపడేవాడు కదా. ఇది ఈ మైనారిటీ నాయకులు తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళు.